Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today. కోస్తే పచ్చరక్తం వచ్చే నికార్సైన జర్నలిస్ట్ శ్రీనివాస్ ఈ మధ్య బాధపడతా ఒక వీడియో చేసిండనమాట. ఆయనకి ధైర్యం చెప్తామని నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. ఆ వీడియోలో ఏమని చెప్తా ఉన్నాడంటే, ఒక వీడియో చేశాను, దాని కింద అందరూ కామెంట్లు నువ్వు వైఎస్ఆర్సీపీ కోవర్టు అని, వైఎస్ఆర్సీపీ పేటీఎం అని అని బూతులు తిడతా ఉన్నారని చెప్పి తెగ ఫీల్ అయిపోయిండు. ఈయనకి ఈ వీడియో ద్వారా ధైర్యం చెప్పదలుచుకున్నాను. నువ్వు వైఎస్ఆర్సీపీ పేటీఎంవి కాదు, లేకుంటే వైఎస్ఆర్సీపీ కోవర్టు కాదు, ఖచ్చితంగా నువ్వు కోస్తే పచ్చరక్తం వచ్చే నికార్సైన జర్నలిస్ట్ శ్రీనివాస్వే అని చెప్పి చెప్పదలుచుకున్నా. గొర్రెలు కూడా నీ పది వీడియోలు చూస్తే ఖచ్చితంగా నువ్వు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావో ఈజీగా కనుక్కోగలుగుతాయి. ఏమైనా కొండ గొర్రెలు ఉంటే తప్ప మిగతా వాళ్ళందరూ ఈజీగా కనుక్కోగలుగుతారు. కొండ గొర్రెలు ఏమన్నా అట్లా కామెంట్ చేసి ఉండొచ్చు. ఆ కామెంట్లకి నువ్వు ఏమాత్రం బాధపడొద్దని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే, నారా లోకేష్ గారి గురించి ఈ మధ్య ఓ వీడియో చేసిండు. ఆ వీడియోలో ఏమని చెప్తా ఉన్నాడంటే, దేశంలోనే బెస్ట్ మినిస్టర్ లోకేష్ అని చెప్పి ట్వీట్ అదే తమ్నేల్ పెట్టిండు. ఇంకొక విషయం అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే, ఈయనకి తమ్నేల్ చేసే వాళ్ళు ఆ, ఆయనని తీసేస్తే ఈయన వీడియో వ్యూస్ కూడా తగ్గిపోవచ్చు. తమ్నేల్స్ మాత్రం చాలా బాగా చేస్తాడని చెప్పొచ్చు. ఈయన ఆ వీడియోలో ఏమని చెప్తా ఉన్నాడంటే, లోకేష్ దేశంలోనే బెస్ట్ అంట. అంటే వాళ్ళ ఆయన ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు వేస్టా లేకుంటే పవన్ కళ్యాణ్ గారు వేస్టా, ఎందుకు లోకేష్ గారు బెస్ట్ అయ్యారని చెప్పి రెండు రీజన్ చెప్పిండు. కువైట్ నుంచి ఎవరినో రప్పించిండంట. ఆ విషయం గురించి రచ్చ రచ్చ అయిపోయి ఆ రప్పించిన అతను కూడా వీడియోలు చేసి పెట్టిండు. దానికి మాత్రం ఈయన ఇట్లాంటివి ఎగెయిన్స్ట్ వార్తలు మాత్రం ఏం చేయడు అనమాట. ఏదైతే టీడీపీకి ఫర్గా ఉందో దానికి డబ్బు డప్పా కొట్టేది. ఎంత డప్పా కొడతా అంటే, లోకేష్ గారు షిట్ చేసిండు అనుకో తీయగుందని చెప్పేంతటి నిఖార్సైన జర్నలిస్ట్ శ్రీనివాసు ఇట్లా నువ్వు వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అంటే బాధపడాల్సిన అవసరం లేదని నా ఫీలింగు. ఈయన గత వారం నుంచి ఏమేమి వీడియోలు చేసినారో ఆ వీడియోల గురించి ఒక గ్లిమ్స్ వేద్దాము. ఒక్కొక్కరి పాపాలు బయటికి సైలెంట్ గా టీడీపీ దూకుడు అని చెప్పి ఒక వీడియో చేసిండు. ఆ వీడియోలో ఒక్కొక్కరు అందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ పాపాలు చేసిర్రు, వాళ్ళందరూ అక్రమాలు చేసిర్రు, అవన్నీ చేసిర్రు, అది ఇది అని చెప్తున్నాడు. అదే ఇదే వ్యక్తి టీడీపీలో ఉన్నప్పుడు అచ్చెన్నాయుడిని కానీ, కొల్లు రవీంద్రని కానీ, లేకుంటేనా మిగతా వాళ్ళ లీడర్లందరినీ అరెస్ట్ చేసినప్పుడు ప్రభాకర్ రెడ్డిని ఇదంతా రాజకీయ కక్ష సాధింపు, ప్రజాస్వామ్యం కూనీ అయిపోతా ఉంది, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని చెప్తున్నాడు. కేవలం ఒక్క నెలలోనే ఏం పాపాలు బయటపడినాయి అని చెప్తే దానికి మాత్రం ఆధారాలు దొరికేసినాయని చెప్తాడు. కానీ ఆధారాలు దొరికి ఆయన ఏమైనా కేసు కోర్టులో ప్రూవ్ అయిందంటే నో, నథింగ్. ఇంకా పెద్దిరెడ్డికి హైకోర్టు షాక్, అనర్హత కేసులో నోటీసులు నోటీసులు ఇస్తే హైకోర్టు షాక్ ఇచ్చినట్ట. ఎవరైనా కేసు వేస్తే ఆటోమేటిక్గా నోటీసులు ఇస్తారు, కానీ ఈయన మాత్రం షాక్ అని పెట్టేస్తాడు అనమాట. ఇంకా జగన్ ఉన్నప్పటి నిర్వాకం ఈ సీక్రెట్ రిపోర్ట్లో ఈ వీడియో నేను చూడలేదు. ఈ వీడియోలో కూడా ఖచ్చితంగా జగన్ గారి గురించి బండబూతులు తిడతా ఉంటాడు. ఇంకా పొలిటికల్ కులం కార్డు, కులం కార్డు వాడేదే టీడీపీ పార్టీ. ఎట్లా అంటే అయ్యన్న పాత్రుడు దాదాపు ఏడు సార్లు ఎమ్మెల్యే, బీసీ ఎమ్మెల్యేని మేము ఆహ్, స్పీకర్ చేశాము అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. బీసీ పార్టీ, టీడీపీ పార్టీ అని చెప్పి. అది కులం కార్డు కాదు. ఈయన వీళ్ళు వాడితే మాత్రం ఇది కులం కార్డు అయితది. ఇంకా జగనన్న గొప్ప సందేశాలు ఇవి ఈ వీడియో కూడా నేను చూడలేదు. కానీ ఈ వీడియోలో ఏం చెప్పుంటాడని చిన్నగా గెస్ చేయాలంటే, జగన్ గారు నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి అన్ని హామీలు ఆహ్, అమలు పరిచాము, అయినా కూడా ఓడించారు జనాలు. ఆహ్, ఈసారి చంద్రబాబు గారి నాయుడు గారిని నమ్మి ఆయన ఇచ్చిన హామీల్ని నమ్మి ఓట్లు వేసింటారేమో అని చెప్పి జగన్ గారు చెప్పారు. దానికి ఈయన సెటైర్లో వీడియో చేసిండనమాట. దానికి నేనేం చెప్తానంటే, ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు ఏం చెప్పినారు, ఇన్ని హామీలు ఇంత చేసినా కూడా మాకు ఇరవై సీట్లు ఎందుకు వచ్చినాయి అది ఇది అని చెప్పిండు. అది తప్పు కాదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు కేవలం ఒక్క సీటే వచ్చింది. ఆయనకు ఒక సీట్ రావడం వల్ల జనాలు కూడా తిట్టిండు, మీరే నాకు ఓట్లు వేయలేదు, మీరు నాకు అసెంబ్లీకి పంపించలేదు అని చెప్పి జనాల్ని తిట్టిండు. అది కరెక్టే. ఈయన జనాలు ఇప్పుడు వీళ్ళ పార్టీ మీటింగ్ లో కూర్చొని నేను ఏం హామీ అమలు పరచలేదు, మొత్తం సంకనాకిచ్చేసినాను, లేకుంటేనా నా వల్ల పార్టీ అంత సంకనాకిపోయిందని చెప్తేనా ఉండే పార్టీ లీడర్లన్నా మిగులుతారా? ఇట్లా ఏదైనా మోటివేషనల్ మాటలు మాట్లాడితే కనీసం పార్టీ నిలబడతారు. కానీ నేను నేను ఏం హామీలు నెరవేర్చలేదు, ప్లీజ్ నన్ను ఎలాగో మళ్ళా గెలిపించండి అంటే ఎందుకు నమ్ముతారు? అదే నేను అన్ని హామీలు నెరవేర్చాను, మనం మంచిగా చేశాము, జనాల దగ్గరికి పోయి చెప్పుకోండి అని చెప్తేనా వాళ్ళకు కూడా క్యాడర్ కూడా ధైర్యం ఉంటుంది, పార్టీలో నిలబడడానికి కొద్దిగా స్కోప్ ఉంటుంది. అంతేగాని జగన్ గారే మనం అన్ని తప్పులు చేసేసినామని బయటకు వచ్చి పడితే ఇంకా ఇట్లాంటివన్నీ వాళ్ళు క్లోజ్ డోర్ మీటింగ్ లో మాట్లాడుకుంటారు. కానీ బయటికి మాట్లాడేటప్పుడు ఇట్లాంటి మాటలే మాట్లాడతారని ఆ గొర్రె బుద్ధికి అర్థం కాలేదేమో అని నాకైనా అర్థం కాలేదు. నెక్స్ట్ ఈయన బాబు హుందాతనం వైసీపీకి బిగ్ రిలీఫ్ అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో చంద్రబాబు గారు పోటీ నుంచి వెనక్కి తగ్గారని చెప్పి ఈయన బాబు హుందాతనం అని చెప్పి హెడ్డింగ్ పెట్టిండు. ఆ హుందాతనం ఏంది? మళ్ళీ ఈయన ఇంకో వీడియోలో ఏమని చెప్తాడు, ఎమ్మెల్సీలు దాదాపు పది పన్నెండు మంది లైన్లో ఉన్నారు టీడీపీలో చేరడానికి, ఇంకో పది మంది వస్తే డైరెక్ట్ ఇరవై మందిని లాగేసుకుందామని చెప్పి చంద్రబాబు గారు ప్లాన్ చేస్తా ఉన్నారని చెప్తాడు. మళ్ళీ రాజ్యసభలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి పన్నెండు మంది ఎంపీలు ఉంటే ఆల్రెడీ ముగ్గురు టచ్ లో ఉన్నారు, ఇంకో నలుగురిని లాగేద్దామని చెప్పి చంద్రబాబు గారు ఉన్నారంట. అక్కడ హుందాతనం లేదు, అది మాత్రం రాజకీయ చాణక్యము, రాజకీయ స్ట్రాటజీస్ అని చెప్పి వీడియో చేస్తాడు. ఇది పోటీలో ఖచ్చితంగా ఓడిపోతామని చెప్పి ఈయన వెనక్కి తగ్గితే బాబు హుందాతనము, వైసీపీకి బిగ్ రిలీఫ్, ఇట్లాంటి వీడియోలన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకోటి మద్యం ధరలు భారీగా తగ్గుదల అని చెప్పి ఓ వీడియో చేసిండు. ఇప్పుడు ఆ వీడియోలో ఏమని చెప్తా ఉన్నాడంటే, ఎవరైనా ఐదు వందలు వస్తా ఉంటేనా ఇప్పుడు క్వార్టర్ బాటిల్ రెండు వందలు ఉంది, ఆ రెండు వందలు ఖర్చు పెట్టుకొని పోతే మూడు వందలు ఇంటికి తీసుకొని వెళ్తాడు అది ఇది అని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఆ క్వార్టర్ బాటిల్ వంద అయితే హాఫ్ బాటిల్ తాగి మూడు వందలు ఇంటికి తీసుకుపోతారు. ఇంకా రెండు బాటిల్ తాగి ఆరోగ్యాన్ని కూనీ చేసుకుంటారు తప్ప దానివల్ల ఉపయోగం లేదు. ఇట్లాంటివి పనికిమాలిన వీడియోలు చేసి చంద్రబాబు గారి గారికి డప్పు కొడతా ఉంటారు అనమాట. జగన్ ఎనీ టైం అరెస్ట్ అన్నాడు. నాలుగు కేసుల్లో బిగుస్తున్న వచ్చు. ఆ నాలుగు కేసులు ఏంటివి? ఆ నాలుగు కేసులలో ఎందుకు అరెస్ట్ చేస్తారు అసలు జగన్ గారిని అనేది మనోడికి ఏం లేదు. కావాలంటే ఇంకో రెండేళ్ళు చూడండి, జగన్ ఎనీ టైం అరెస్ట్ కాదు కదా, ఏమయ్యేది ముచ్చటే ఉండదు. ఈవీఎంపై డౌట్స్ క్లియర్ అంట. ఆ డౌట్స్ ఎక్కడ క్లియర్ అయినా వాళ్ళు మాక్ పోలింగ్కి అనుమతి ఇచ్చారు ఈసీ వాళ్ళు, అంతే. దానికి డౌట్స్ క్లియర్ ఎందుకైనాయి? డౌట్స్ క్లియర్ అవుతాయి అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ పెట్టినా ఒక అర్థం ఉంది. ఇంకోటి బాబు పెద్దరికము పోటీపై సంచలనం అంట. విశాఖ ఎమ్మెల్సీ నుంచి వెనక్కి తగ్గారంట. వెనక్కి తగ్గలేదు, ఆల్రెడీ నాలుగు వందల యాభై మంది వైఎస్ఆర్సీపీకి అధికంగా ఉండడం వల్ల ఒకవేళ రెండు వందల ఇరవై మందిని లాగినా కూడా వైఎస్ఆర్సీపీని గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు భయపడి ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పి వాళ్ళు వెనక్కి తగ్గితే పెద్దరికం అంటాం, చంద్రబాబు పెద్దరికం. అదే పెద్దరికంతో ఇప్పుడు ఎమ్మెల్సీలు అందరూ పార్టీలో జంప్ కావడానికి చూస్తా ఉన్నారు. ఆ ఎమ్మెల్సీని ఆపి నాకేమో ఎమ్మెల్సీలు వద్దు, నేను నా పార్టీలో ఉండే వాళ్ళు చాలు అని చెప్పి నా పెద్దరికం ప్రదర్శిస్తాడా? లేదు. మళ్ళీ రాజ్యసభ ఎంపీలు కావాలా, ఇట్లాంటివన్నీ చేస్తాడు. కానీ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఎట్లా ఓడిపోయే ఎలక్షన్ కాబట్టి ఇది చేసి బాబు పెద్దరికము, బాబు హుందాతనము ఇట్లాంటి క్యాప్షన్లన్నీ పెట్టి వీడియోలు చేస్తూ ఉంటాడు అనమాట. ఇది నెక్స్ట్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏమైంది, టీడీపీ ధ్వంసం వైసీపీ ప్రచారం అని చెప్పి పెట్టిండు. ఆడ అంబేద్కర్ విగ్రహం పైకి చాలా మంది వెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరునే ధ్వంసం చేసినారు. అంతేగాని అందరూ చెప్పేది ఏంది, అంబేద్కర్ విగ్రహం దగ్గర ధ్వంసం జరిగింది అని చెప్తారు తప్ప అక్కడికి వెళ్ళి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పేరునే కొట్టేసినారు, ఆ అంబేద్కర్ విగ్రహం కన్నా జగన్ గారి పేరు ఎక్కువ ఉంది అంటే ఆయన గవర్నమెంట్ లో వచ్చింది కాబట్టి ఆయన పేరు పెట్టుకున్నాడు, అది కూడా కొట్టేస్తే తప్పే అంట. ఇంకా తప్పు కాదు, కొట్టేస్తే తప్పు కాదు, కేవలం ఆ జగన్మోహన్ రెడ్డి గారి పేరుని మాత్రమే కొట్టేసినారు, టీడీపీ వాళ్ళది ఏమాత్రం తప్పు లేదని చెప్పే టైపులో వీడియో చేస్తాడనమాట. ఇంకా ఫేక్ న్యూస్ల ఫ్యాక్టరీ, ఫేక్ న్యూస్ల ఫ్యాక్టరీ టీడీపీ. ఖచ్చితంగా వాళ్ళది ట్విట్టర్ ఓపెన్ చేస్తే పది పదిలో తొమ్మిది ఫేకులు ఉంటాయి. అట్లాంటిది మనోడు వైఎస్ఆర్సీపీని ఫేక్ న్యూస్ల పార్టీ అంటుంది. అసలు నీ నీది ఫేక్ న్యూస్ల ఛానల్, రెండు ఛానళ్ళు ఫేక్ న్యూస్లే. ఇంకా బొత్స కష్టమే కెరియర్ క్లోజ్ అని పెట్టిండు, ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యిండు. ఇప్పుడు ఆ వీడియో డిలీట్ చేసి ఛానల్ క్లోజ్ చేస్తాడా? ఒక్క వీడియో అయినా నేను తప్పు చేస్తుంటే ఖచ్చితంగా ఛానల్ క్లోజ్ చేస్తా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండు. అది తప్పేగా, బొత్స కష్టమే కెరియర్ క్లోజ్ అన్నాడు. అప్పుడు వీడియో డిలీట్ చేసి లేకుంటే ఛానల్ డిలీట్ చేసేస్తావా? జ జగన్ లెక్చర్ సోదిపాఠం ఏంది, ఏం చెప్తాడు ఇప్పుడు? కేవలం రెండు నెలలు అయింది, ఇంకా ఇంకా కార్యకర్తలందరూ డల్గా ఉన్నారు. ఒక ఐదారు నెలల తర్వాత నుంచి కొద్దిగా మోటివేట్ చేసి జగన్ గారు జనాల్లో ఎక్కువ తిరగడానికి ఇష్టపడతారు తప్ప ఇప్పుడే ఏం తిరుగుతారు? అంటే ఇందాక చెప్పిన వీడియో ప్రకారం ఈ దీని గురించి ఒక పది వీడియోలు చేసి ఉంటాడు అనమాట. జగన్ గారి లెక్చరు సోది పాఠాలు, బాబు గారు అయితేనా అసలు వినసొంపుగా మాట్లాడతారనే టైప్లో చెప్తాడు. ఇంకా లోకేష్ గారు అయితే షిట్ చేసినా తీయగా ఉందని చెప్పే టైపు జర్నలిస్ట్ మనోడు. ఇంకా వైసీపీకి ఫ్యూచర్ కష్టమే, విశాఖలో ఎమ్మెల్సీ ఓడిపోతుందని చేసిండు, ఆడ గెలిచిర్రు. ఇది మ్యాటర్. ఈయన ఇట్లాంటి ఇంకా ఈయన ఇంకా నెక్స్ట్ రెండు మూడు ఛానళ్ళలో వీడియోలు చేసినా కూడా ఇవే. ఇంకా ఎప్పుడు జగన్ గారిని తిట్టాలా లేకుంటేనా టీడీపీని పొగడాలా. ఇంకా లోకేష్ గారిని అయితే మామూలుగా భూ భూలోకంలోనే బెస్ట్ మినిస్టర్ అన్నట్టు ఈ టైప్లో వీడియోలు చేస్తాడనమాట. ఇది ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.